బంగారంపై భారతీయులకు మక్కువ ఎక్కువే అని చెప్పుకోవాలి. పెళ్లిళ్లు, పండుగలు వచ్చినప్పుడు మరీ ఎక్కువ బంగారాన్ని కొనుగోలు చేస్తుంటారు. ఇంతటి విలువైన బంగారం ధర రోజు రోజుకి పెరుగుతూ పోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై నాలుగులో కాలజ్ఞానం ప్రకారం బంగారం ధర ఎలా ఉండబోతోంది, లక్ష రూపాయలు దాటబోతోందా అనే విషయాల గురించి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి భవిష్యత్తులో జరగబోయే అనేక విషయాలు ముందుగానే దర్శించి తాళపత్ర గ్రంథాలలో రచించి భద్రపరిచారు. వీటినే కాలజ్ఞాన తత్వాలు అంటారు. ప్రస్తుత కాలంలో జరిగే అనేక విషయాలను ఆయన చెప్పిన కాలజ్ఞానానికి సమన్వయించుకుంటూ బ్రహ్మంగారు అప్పుడే చెప్పారు అనడం వినడం మనకు పరిపాటే. ఇలా చెప్పిన వారు ప్రపంచమంతా లేకపోలేదు. పటిష్టమైన కుటుంబ వ్యవస్థ, ప్రాచీన నాగరికత, సుదీర్ఘ చరిత్ర కలిగిన దక్షిణాసియా దేశాల్లో అనేక పేర్లు వెలుగులో ఉన్న ప్రపంచమంతా పరిచయమున్న పేరు మాత్రం నోస్ట్రడామస్. ఆయన చెప్పినవి అనేకం జరిగినట్లు అంతర్జాతీయంగా ప్రజల విశ్వాసం. ఆయన భవిష్యత్తు గురించి చెప్పిన వివరాలు బ్రహ్మంగారిలాగానే మర్మంగా ఉంటాయి. అవి కూడా జరుగుతున్న వాటితో సమన్వయపరుచుకుంటారు. బ్రహ్మంగారు ఆంధ్రుల ఇంట జన్మించిన కారణంగా ఆయన సరస్వతీ నదీ తీర ప్రాంతంలో జన్మించారని చెప్పిన కాలజ్ఞానంలో ఆంధ్రదేశంలో పలు ప్రదేశాలు చోటు చేసుకున్నాయి. అనేక మంది దేవతలు కూడా చోటు చేసుకున్నారు. గాంధీ మహాత్ముని జననం, ఆయన జాతిని కూడా వివరిస్తూ సూచించబడింది. ఆంగ్లేయ మహమ్మదీయ పాలన, విజయనగర పతనం లాంటి చారిత్రక రాజకీయ పరిణామాలు సూచించబడ్డాయి. ప్రకృతి ప్రకోపాలు, వింతలు, చోద్యాలు, బాబాల రాక, అనేక విధాలుగా ప్రజల వంచనకు గురికావడం లాంటి సామాజిక విషయాలు వీటిలో చోటు చేసుకున్నాయి. ఆయన కలియుగాంతాన తిరిగి వస్తానని పదే పదే పునరుద్ఘాటించాడు. ఆయన వచ్చే ముందు కలిగే ఉత్పాదనలు సూచించబడ్డాయి. ఒక సందర్భంలో ఆయన పూర్వజన్మల వాటి కాలం ఆయన వివరించిన తీరు నమ్మడం సామాన్యులకు కష్టమే. అయితే మన మానవ ప్రపంచంలో బ్రహ్మంగారు చెప్పినవి జరిగాయని చాలా మంది నమ్ముతారు. దొంగ స్వాములు పుట్టుకొస్తారని, కరోనా లాంటి వైరస్ మనల్ని ఇబ్బంది పెడుతుందని అప్పుడే బ్రహ్మంగారు చెప్పారు. ఆయన చెప్పిన విషయాల్లో ఇవి జరిగాయి. అయితే బ్రహ్మంగారు కాలజ్ఞానంలో జరిగేది కూడా చెప్పారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. సమాజంలో అనేక విలువలు దిగజారిపోతాయని ఆయన చెప్పారు. ముఖ్యంగా వివాహ కట్టుబాట్లు మరచిపోయి ఇతరుల వ్యామోహంలో పడి అక్రమ సంబంధాలు పెట్టుకుంటారు. అంతేకాకుండా డబ్బు కోసం మనిషి చావడానికైనా చంపడానికైనా సిద్ధపడతారు. అంతేకాకుండా శ్రీశైలం దేవాలయం ఉత్తరాన కొండపై నుంచి రాళ్లు పడి ఇబ్బందులు ఏర్పడతాయి. జనాలు అనేక వ్యాధుల బారిన పడి కరోనా కంటే ఎక్కువ ఇబ్బందులు ఎదుర్కొంటారు.
ఇక రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మధ్యకాలంలో భారతదేశంలో అనుకోని సంఘటనలు జరిగి ఒక అవతార పురుషుడు పుట్టి అందరినీ సత్ప్రవర్తన వైపు మలిగేలా చేస్తారని అంటున్నారు. రెండు వేల అరవై ఐదు నాటికి ప్రపంచ జనాభా పడిపోతుందని చెప్పారు. మరి కాలజ్ఞానం అంటే నిజమేనా? ఆయన చెప్పిన వాటిలో ఇప్పటి వరకు ఎన్ని జరిగాయి? ప్రస్తుతం చెప్పేవి కూడా జరుగుతాయా అనేది అందరి మెదళ్లలో మెదులుతున్న ప్రశ్న. ఏది ఏమైనా ఈ టెక్నాలజీ కాలంలో ఇలాంటి విషయాలను కొంతమంది నమ్ముతారు, మరికొంతమంది కొట్టిపడేస్తారు. అలా ఆయన చెప్పిన కాలజ్ఞానంలో కొన్ని విశేషాలు. రాజులు తమ ధర్మాన్ని మరిచి విందులు వినోదాల్లో మునిగి ధర్మభ్రష్టులవుతారు. శాంతమూర్తులకు కోపం విపరీతంగా వస్తుంది. వివిధ వర్ణాల వారు తమ ధర్మం వదిలి ఇతర ధర్మాలను ఆచరించి నాశనమవుతారు. పంటలు సరిగ్గా పండక, పాడి పశువులు సరిగ్గా పాలివ్వక భయంకరమైన కరువు వస్తుంది. బ్రాహ్మణులు తమ ధర్మాలను వదిలి ఇతర కర్మలను ఆచరించడం వలన దేశం కల్లోలితమవుతుంది. చోళమండలం నష్టాల పాలవుతుంది. వావి వరసలు గౌరవ మర్యాదలు క్షీణించి తండ్రి కొడుకును, కొడుకు తండ్రిని దూషిస్తారు. ప్రజలు కొరువులను నోట పెట్టుకుని తిరుగుతారు. కొండలు మండుతాయి. జనుల కడుపులో మంటలు పుడతాయి. నోటిలో బొబ్బలు లేస్తాయి. నెత్తురు కక్కుతూ రోగాల పాలై జనులు మరణిస్తారు. జంతువులు అలాగే చస్తాయి. దుర్మార్గులు రాజులవుతారు. మంచి ప్రవర్తన కలవారు భయంకర కష్టాల పాలై హీనంగా మరణిస్తారు. మత కలహాలు పెరిగి ఒకరిని ఒకరు చంపుకుంటారు. అడవి మృగాలు గ్రామాలు పట్టణాల్లో ప్రవేశించి మానవులను చంపుతాయి. నీళ్లతో దీపాలను వెలిగిస్తారు. మాచర్లలో రాజులంతా ఒక స్త్రీ వలన కలహించుకుని మరణిస్తారు. వివాహ కట్టుబాట్లు మరచిపోయి ఇతరుల వ్యామోహంలో పడి అక్రమ సంబంధాలు పెట్టుకుంటారు. అంతేకాకుండా డబ్బు కోసం మనిషి చావడానికైనా చంపడానికైనా సిద్ధపడతారు. అంతేకాకుండా శ్రీశైలం దేవాలయం ఉత్తరాన కొండపై నుంచి రాళ్లు పడి ఇబ్బందులు ఏర్పడతాయి. జనాలు అనేక వ్యాధుల బారిన పడి కరోనా కంటే ఎక్కువ ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇక రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మధ్యకాలంలో భారతదేశంలో అనుకోని సంఘటనలు జరిగి ఒక అవతార పురుషుడు పుట్టి అందరినీ సత్ప్రవర్తన వైపు మలిగేలా చేస్తారని అంటున్నారు. రెండు వేల అరవై ఐదు నాటికి ప్రపంచ జనాభా పడిపోతుందని చెప్పారు. పట్టపగలే చుక్కలు కనిపించి కొంతమంది ప్రజల మరణానికి హేతువవుతాయి. ఒకరి భార్యను ఒకరు వశపరుచుకుంటారు. స్త్రీ పురుషులిరువురూ కామ పీడితులవుతారు. వెంకటేశ్వర క్షేత్రంలో దొంగతనాలు జరుగుతాయి. మహమ్మదీయులు దేవాలయాన్ని దోచుకుంటారు. ఐదు వేల ఏళ్ల తర్వాత కాశీలో గంగ కనిపించకుండా మాయమైపోతుంది. చెన్నకేశవస్వామి మహిమలు నాశనమవుతాయి. కృష్ణానది మధ్య బంగారు తేరు పుడుతుంది. అది చూసిన వారికి కళ్ళు పోతాయి. ఇలా ఎన్నో విషయాలు బ్రహ్మంగారు చెప్పారు. అయితే బ్రహ్మంగారు బంగారానికి సంబంధించి కూడా ఒక విషయం చెప్పారు. అదేంటంటే రాబోయే రోజుల్లో ముత్యమంత బంగారం కూడా కొనలేం అని చెప్పారు. నిజమే, ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఈ ధరలు చూస్తే అది నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే సరిగ్గా వందేళ్ల క్రితం బంగారం తులం ధర పద్దెనిమిది రూపాయలు ఉండేది. తులం అంటే పది గ్రాముల ధర పద్దెనిమిది రూపాయలు, అంటే గ్రాము ఒకటి పాయింట్ ఎనభై పైసలు ఉండేది. సరే, ఇదంతా పక్కన పెడితే బంగారం ధర ఎప్పుడెప్పుడు పెరిగిందో ఇప్పుడు చూద్దాం.
పంతొమ్మిది వందల డెబ్బైలో బంగారం ధర నూట ఎనభై నాలుగు రూపాయల యాభై పైసలు ఉండగా పంతొమ్మిది వందల ఎనభైలో అంటే సరిగ్గా పదేళ్ల తర్వాత పదమూడు వందల ముప్పై రూపాయలు అయింది. అంటే పది సంవత్సరాల్లో ఏడు రెట్లు పెరిగింది. అప్పట్లో మన భారత్లో ఎమర్జెన్సీ కూడా ఎదుర్కొంది. ఇలా పెరుగుతూ పెరుగుతూ వచ్చిన బంగారం ఈవేళ ఒక తులం కొనాలి అంటే కనీసం చెప్పుకోవడానికి, అత్యవసరానికి, ఒక పెళ్లి చేయడానికి గ్రామ్ బంగారం కొనాలన్నా కూడా ఒక సామాన్యుడు, పేదవాడు కొనలేని పరిస్థితి వచ్చేసింది. మరి బ్రహ్మంగారు చెప్పినట్లు ముత్యమంత బంగారం, నిజం చెప్పాలంటే పది గ్రాముల బంగారం అంటే ఎంత? ఒక ముత్యం అంతే. అంటే ముత్యమంత బంగారం కొనాలన్నా అలివి కాని పరిస్థితుల్లో మనం ఉన్నామని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. బ్రహ్మంగారు చెప్పినట్టుగానే ఈ బంగారం ధర ఆకాశాన్ని అంటుతుందా లేదా వెనుతిరిగి వస్తుందా రాబోయే రోజుల్లో చూడాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.